సూపర్, ఎంత బాగా వచ్చింది చూడండి. నేనైతే అస్సలు నమ్మలేదు ఇంత బాగా వచ్చిందని. కానీ ఒక్కసారి facial అనేది చేసినాను, సూపర్ అంటే సూపర్గా వచ్చింది. స్కిన్ స్మూత్గా ఉంది, షైనీగా, బ్రైట్గా, సూపర్ అంటే సూపర్.
హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? ఈ రోజు కూడా ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మేము ముందుకు వచ్చేసినానండి. ఇవాళ వీడియోలో అయితే కన్నా ఇంట్లో ఉండే చిన్న వస్తువులతోనే facial అనేది చేసుకోవచ్చునండి. సో ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరికి కూడా ట్యాంక్ ప్రాబ్లం ఉంటుంది, అలాగే పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, బ్లాక్ హెడ్స్, కంటి కింద నలుపు అనేది ఉంటుంది. అదంతా కూడా ఈజీగా రిమూవ్ చేసేకి ఒక మంచి facial అండి. సో ఆ facial ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అవుతుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? పదండి.
ఫస్ట్ అయితే గన ఫిల్టర్ కాఫీ పౌడర్ 1 స్పూన్ తీసుకోవాలా. కస్తూరి పసుపు పొడి వచ్చేసి ఒక కాల్ టీ స్పూన్ తీసుకోవాలా. కార్న్ఫ్లోర్ వచ్చేసి 1.5 స్పూన్ తీసుకోవాలా. సో బెల్లం వచ్చేసి మీడియం సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ సైజ్ అనేది తీసుకోవాలా. మీరు పౌడర్ మామూలుగా బెల్లం తీసుకుంటే కన్నా ఒక్క స్పూన్ కంటే కొంచెం ఎక్కువ తీసుకోండి, లేదంటే ఈ మాదిరిగా ఉంటే మీడియం సైజు నిమ్మకాయ సైజు తీసుకుంటే సరిపోతుంది. సో ఈ బెల్లం అయితే కన్నా పౌడర్ అనేది చేసుకోవాలా. సో మనం పౌడర్ బెల్లం తీసుకునే కన్నా ఈ మాదిరిగా ముద్దగా ఉండే బెల్లం తీసుకుంటే మంచిగా వర్క్ అవుతుంది మన స్కిన్కి అయితే కన్నా. మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం పొడి చేసిన బెల్లము ఆ బౌల్లోకి అంతా కూడా వేసేసుకొని ఒక 3 స్పూన్లు నీళ్ళు అనేది వేసుకోవాలా. సో 3 స్పూన్ల కంటే ఎక్కువ వేసుకోకూడదు. ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని స్పూన్ తీసుకొని ఈ మాదిరిగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. కొంచెం హీట్ అయితే సరిపోతుంది. హీట్ అయ్యే లోపల మనకు ఆ బెల్లం అంతా కూడా మెల్ట్ అయిపోతుంది. సో మెల్ట్ అయిపోయేదాకా ఉన్నిచ్చే సరిపోతుంది, ఎక్కువ ఛాన్సేపు ఉన్నకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసినాక సో కొంచెం చల్లారి పెట్టుకుని, చల్లారినాక అప్పుడు పసుపు పొడి, ఫిల్టర్ కాఫీ పౌడరు, అలాగే కార్న్ఫ్లోరు అంతా కూడా వేసేసుకొని బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలా. సో కొంచెం గోరువెచ్చగా ఉంటే పర్లేదు, ఎక్కువ హీట్గా ఉన్నప్పుడు ఈ పౌడర్లు అన్నీ వేసుకోకూడదు. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పౌడర్లు అన్నీ వేసేసి ఉంటలు లేకుండా బాగా మిక్సింగ్ అనేది చేసుకోవాలి ఈ మాదిరిగా. సో ఇంక ఇప్పుడైతే ఫేస్కి అనేది అప్లై చేసుకోవాలా. సో ఎక్కువ పతలాగా ఉండకూడదండి, ఎందుకంటే పతలా ఉన్నిందంటే జారిపోతుంది. ఫేస్ అంతా కూడా ఒకసారి బాగా వాష్ చేసేసుకుని వచ్చి అప్పుడు ఈ facial అనేది చేసుకోవాలా. సో ఫేస్ పైన ఎలాంటి మేకప్ ఉండకూడదు, వితౌట్ మేకప్ అనమాట. సో ఫేస్కి అంతా కూడా ఈ మాదిరిగా ఫేస్కి అప్లై చేసుకొని బాగా మసాజ్ చేసినట్టు రుద్దినామంటే ఫేస్ పైన ఉండే ట్యాంగు లేదా పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, బ్లాక్ హెడ్స్, కంటి కింద నలుపు ఏది ఉన్నా కూడా ఈజీగా రిమూవ్ చేసేస్తుంది. స్కిన్ అనేది వైట్గా, బ్రైట్గా, స్మూత్గా, షైనీగా చాలా బాగుంటుంది. సో నేను యూజ్ చేసినానండి. నేను యూజ్ చేసినాక నాకైతే మంచి రిజల్ట్ వచ్చింది. సో నాకు యూస్ఫుల్ అయింది కదా, మీ అందరికి కూడా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అనేది మీ అందరితో కూడా షేర్ చేసుకుంటా ఉన్నాను. ఫేస్కి అంతా కూడా అప్లై చేసుకున్నాక 2 చేతులతో బాగా మసాజ్ చేసుకోవాలి ఈ మాదిరిగా. సో 2 చేతులతో బాగా ఒక 5 మినిట్స్ మసాజ్ చేసినారంటే ఫేస్ పైన మురికి, జిడ్డు ఉన్నా కూడా దెబ్బకు వదిలిపోతుంది. సో ఈ facial అయితే చాలా మంచిదండి. మనం పార్లర్కి పోయి వేలు వేలు ఖర్చు పెట్టుకునే కన్నా మన కిచెన్లో దొరికే ఐటమ్స్తోనే మనం facial చేసినామంటే ఫేస్ పైన ఉండే ట్యాంక్ కానీ మురికి కానీ అంతా కూడా దెబ్బకు ఈజీగా వదిలేస్తుంది. సో మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా facial అనేది చేసుకోవచ్చు. ఈ మాదిరిగా 5 మినిట్స్ బాగా మసాజ్ చేసుకున్నాక 10 నిమిషాలు అలాగే వదిలేసేయాలి. ఇక్కడ చూడండి, 10 నిమిషాల తర్వాత ఈ మాదిరిగా అయింది. సో 10 నిమిషాల తర్వాత వాష్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే నేను వాష్ చేసేసుకుని వచ్చిన చూడండి, సూపర్ సూపర్ అంటే సూపర్గా వచ్చింది. సో బాగా వర్క్ అవుతుందండి ఈ facial అయితే కనుక. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా స్కిన్ చూడండి ఎంత బాగా వచ్చిందో, స్మూత్గా షైనీగా ఎంత బాగుంది కదా. సో స్కిన్ అయితే కనుక వైట్గా, బ్రైట్గా, స్మూత్గా ఉంటుంది. అలాగే మంచి షైనీగా ఉంటుంది స్కిన్ అయితే కనుక. సో మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మన స్కిన్ అనేది వైట్గా తెచ్చుకోవచ్చు. అలాగే స్మూత్గా షైనీగా ఉండేకి మనమే facial అనేది చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి ఈ facial అయితే కనుక. ఒక్కసారి ట్రై చేయండి, అప్పుడే మీకు తెలుస్తుంది రిజల్ట్ అనేది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేస్తారని అనుకుంటా ఉన్నాను. ఓకేనా, బాయ్.